మచమ్మో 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 మచమ్మ గావర పెట్టి, ఆహా గావర పెట్టి గైతుడకే మచమ్మ, జర పరిశాను చెయ్యకే మచమ్మ.
గవరబెట్టి
గావర పెట్టి గైతుడకే మచమ్మ, జర పరిశాను చెయ్యకే మచమ్మ.
ఏమవుతావు?
యువత బాగానే పోసి పోసి విత్తాంది. ఇక మళ్ళీ ఒక్కసారి విడవని దానికి పోసే పంపట్లేదు.
ఉన్నవారు మంత్రసారి పోసి
ఆత్మ
నీ పోసి బాగానే కడుపు.
బా, ఈమె కూడా పాపం కనిపెట్టింది.
ఎక్కడ తప్పొత్త పాడు
ఆ తల్లికి ఆపద అంటే ఈ తల్లి కూడా ఆపద పడుతుంది.
రండి బాబా పిలువు.
ఇది ముసమరదు లేదు, సాస్ ఆడలేదు.
ఉన్నవారు మంత్రసారి పోసి
ఆత్మ కాదా పోసి పోసేంత పోకిట్ల ముండా నీ బావకు పోసినా, నీ మరిదికి పోసినా, నీ చిన్న బావకు పోసినా, నీ ఇంకో బావకు పోసినా, నీ కురకులో పోసినా, నీ బువ్వకులో పోసినా, నీ సూరుకు పోసినా, నీ అనగర్రకు పోసినా, నీ మరదలకు పోసినా, నీ వదలకు పోసినా, పోసి పోసేంత పోకిట్ల ముండా నీ మొగనికి పోసినా, నీ మొగని కంట్లో పోసినా, ముక్కులో పోసినా, కంట్లో పోసినా, సౌలో పోసినా, పోసి పోసేంత పోకిట్ల ముండా నీ ముక్కుల పూర్వ.
మెల్లగా మాట్లాడు మోసం. బావలకు పెట్టింది మొదలు.
ఏమంటుంది అది?
ఏ ఊరు అంటాను.
ఏ
ఇప్పుడు ఇంటికి మేము
మీ ఇవ్వరాక ఇంతమంది ఇన్నోళ్ళ నువ్వు అబద్ధం ఆడిస్తావా?
ఏమంటాను మరి?
అది తిట్టి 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 నీ ముక్కులు అట బూరు పెడుతుందట.
అబ్బా, కంకిపూరు లెక్క.
ఆ పేరు కాదు కావచ్చవా, కొత్త పేరు ఇవ్వాలి చెల్లి.
ఆ పేరు కాదు కావచ్చు దాన్ని. ఇయ్యన్నా ఉన్నవారు కొట్టూరు.
ఆత్మనగానా కొట్టు కొట్టు అంతా కోతి ముఖం ఉండా నీ బావతో కొట్టుకున్నా, నీ బామ్మర్దులు కొట్టుకున్నా, నీ యహుతులు కొట్టుకున్నా, నీ సడ్డకుంతులు కొట్టుకున్నా, నీ ముఖంతులు కొట్టుకున్నా, కొట్టు కొట్టు అంతా కోతి ముఖం ఉండా నీ గొంతుకల్లా గొద్దు
ఇక తిట్టది.
ఇంకా పేరు పేరు
అవా కొట్టురాడు కొట్టినట్టే మాట్లాడుతుంది, పోసి అంటే పోసి అంటే మాట్లాడుతుంది.
మాట్లాడింది.
సత్యానికి చింతకాయ రాలేదు.
రాలేదు ఒక్కసారి చూడు.
తేలిక పెత్తనం ఇస్తే తెల్లవారు కొట్టుకుంటున్నదట. ఈ లేఖని ముండకు మాత్రం వచ్చినందుకు పెద్ద మంత్రి పదవి వచ్చినాడు ఫీల్ అవుతుంది అది.
అంతకన్నా ఎక్కువ
ఇక ఒక్క సూపే చూసుకుంటే ఇక ఓ సువర్ముండా,
నీ మో నీ మామకు కాలెత్తిపోతా.
ఓ దొంగ ముండా, సువర్ముండా, సూత్యముండా, గుండముండా, గుడిసెట్లు అంజముండా, బయటికి వెళ్ళి అని చెప్పి అలాగే వాడేసి ఇడతా లంబి. నీ పేరేందో చెప్పుకో దొంగ నా సమితి ఇడతాం.
ఇయ్యో ఇప్పుడు పిలిచిందంటే చదువుకున్న పిలుపు సానిగా పిలిచింది. నా పానమంతా ఆయమన్నది నీ మొగళ్ళ పురువద్దు.
చిచ్చి ఎలా మేలు వెళ్ళి బయటికి వెళ్ళి నీ పేరేందో చెప్పుకో.
నా పేరు ఎల్లమ్మగా, నా పేరు పోసమ్మ.
లేకపోతే నీ పేరు చెప్పుకో.
ఆ ఎల్ల లోకంలో నీళ్ళు అనిపించేది ఎల్లారి మల్లారి మల్లునమ్మా. ఆ ఎల్ల లోకంలో నీళ్ళు అనిపించేది ఎల్లారి మల్లారి మల్లు.
ఎల్ల లోకముల నిల్లాడిపించేది ఎల్లారి మల్లారి మల్లునమ్మా.
నాది చల్లగా చెయ్యనమ్మా,
నాది చల్లారి చెయ్యనమ్మా,
నాది చల్లగా చెయ్యనమ్మా.
నాది చల్లారి చెయ్యనమ్మా.
ఆ నూనె ఖర్చు లేదు, మెత్త ఖర్చు లేదు,
నూనె ఖర్చు లేదు, నూనె ఖర్చు లేదు,
కుట్టా పెట్ట పాయనమ్మా.
ఆ కుట్ట పెట్ట వాయనమ్మా.
ఎల్ల లోకంలో నీళ్ళు అనిపించేది ఎల్లారి మల్లారి మల్లునమ్మా.
ఎల్ల లోకముల నిల్లాడిపించేది ఎల్లారి మల్లారి మల్లునమ్మా.
ఆ ఎల్లారి మల్లారి మల్లునోయమ్మా.
అయ్యో
ఇంతసేపు ఇచ్చిన లంజనా సంవత్సరం ఒక్కటి లేదు కాదు, ఇంతసేపు ఇచ్చిన లంజనా సంవత్సరం ఒక్కటి లేదు కాదు.
అక్కడక్కడ ఉన్నది.
ఏ లమ్మి, నువ్వు ఆడదానివా గాడిదకి సున్నేసుకో బోటి.
అయ్యో అయ్యో నా సున్ని పోయిందా?
అయ్యో కళ్ళు మూస్తానమేంది?
ఏం మూసుకోని తెలియక కళ్ళు మూసుకుంటాను.
అవన్న బిడ్డ తెలుగు కలవని మంచిదానివే నువ్వు, ఇంతకు ఆడదానివేనా?
ఆ
గుడ్లా గుడ్లా జంగ చూసి అడుగుతున్నా భూత పిల్లి మొక్కందనా? సున్నెత్తం అవుతుంది సున్నెలక మొక్కందనా?
ఓ సువరు బోటి సున్ని నీకన్నా ముందుగా నేను వేసిన.
వేసినావా? అబ్బో నువ్వు తెలుసుకున్నది అది
మరి నువ్వు ఇంతకు ఆడదానివా గాడిదకి ఇంత మందిలో ఒక చినిగిపోయిన బట్టలు వేసుకొని వచ్చినావు? అయ్యో
నేను ఆడదానని నీతో చెప్పినా?
ఎవరన్నారు?
నేను ఆడదాన్ని కాదు, నేను లేడీస్ని,
ఏమంటారు నిన్ను? ఏ
ఏ దించు దించు దించు
ఏం ఏం మాట్లాడతాను?
నేను లేడీస్నే.
ఏ చి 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 దించు దించు.
అయ్యయ్యో ఆడవాళ్ళనే కదా లేడీస్ అని అనేది.
నేను అందరికంటే అందంగా తయారైన కాబట్టి ఇట్నే చూసుకుంటా మాట్లాడతావా?
ఆ ఆ ఆవు
అందంగా తయారైనవా? ఎందుకెళ్ళి తయారై వచ్చినావు?
నేను షోరూంలోకి వెళ్ళి ఫీల్ అవుతానా?
ఓ బిడ్డ, చికెన్ సోరువా మటన్ సోరువా?
ఏ గది కాదు, ఒక్కదానికి ఒకటి వెళ్తాయి కదా.
ఓహో షోరూమ్ అంటే బైకువా బస్సువా లారీవా కారువా జీపు?
అట్లా అందంగా తయారైన షోరూంలోకి వెళ్ళి వెళ్ళిన బండి లెక్క తయారైనా అంటానా?
ఆ ఆహా
ఆ సున్ని అట్నే ఉంచుకుంటావా?
ఇగో బండా
గుట్లో గుట్లో దొంగ చూసి అడుగుతుంది భూత పిల్లి ముఖం.
బాబా. ఇగో ఎన్నడైనా ఏ రోజైనా కానీ ఎప్పుడైనా మీ ఇంటికి వస్తే నేను ఇద్దరు మీరిద్దరు భార్య భర్తలు ఉండేది, మీ ఆయన లేడు కదా ఎటు పోయింది?
ఓ నా మొగర్లంజ కొడుకు కదా,
ఏ మొగని లంచ కొడుకంటారానే?
మేము కట్టిన ముద్దు పిలుచుకుంటాం.
ప్రేమ పేరు అన్నట్టు.
ఇగో మా ఆయన మాది చిన్నగా ఉన్నప్పుడు love marriage.
Love marriage.
Love marriage అయితే మా మామ బాగా ఆలోచించిండు. ఓరి ముండ కొడుక, నేను చెప్పిన అమ్మాయి నువ్వు లగ్గం చేసుకుంటే నీకు అరకట్నం కింద కొంత డబ్బొచ్చు, నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకునే వరకు నీకేం రాపా, ఇక నువ్వు మా ఇంట్లో ఉండొద్దని మమ్మల్ని ఏరు తప్పిండు మా మామ.
అచ్చు ఏడు వారేసిండు.
ఓ ఏరు పడితే మాకు మస్తు వచ్చినాయి, మాకు మస్తు వచ్చినాయి ఆతులు.
ఏంటి? ఏ ఆస్తులమ్మా ఆస్తులు.
భూములు జాగాలు.
ఏపా ఎన్ని ఎకరాల భూమి వచ్చింది?
ఓ ఆనే తూ కిందనే ముప్పై తొమ్మిది గుంటలు తక్కువ ఈ ఎకరం పొలం వచ్చింది.
ఎన్ని ఎకరాలు? ఏంది బిడ్డ?
ముప్పై తొమ్మిది గుంటలు తక్కువ ఈ ఎకరం పొలం వచ్చింది.
ఆ వాళ్ళ బిడ్డ ముప్పై తొమ్మిది గుంటలు తక్కువ,
అన్ని కలిసి మూడు మూడు గుంటలు వచ్చింది, మూడే గుంటలు.
ముప్పై తొమ్మిది గుంటలు తక్కువ ఎకరం అంత కొడితే ఒక్కటే గుంట కాదే.
ఎకరం పొలం. ఇంతమంది ముంగట మా మామలంజ కొడుకు నాకు ఒక్క గుంట ఇచ్చినట్టు మా మామ ఇచ్చేది పోదా?
ఆ వాళ్ళ బిడ్డ మంచిదానివే
నిజమే.
అందుకే ఎకరం తక్కువ గుంట.
అంటే మామ పరువు కాపాడుతాను అన్నట్టు.
మా మామకు పరువు కాపాడుకుంటా ఎకరం తక్కువ గుంట అని చెప్పుకుంటాను.
ఆ వాళ్ళ బిడ్డ మంచిదాని. మరి మీ ఆయన ఎటువైంది మరిగా?
ఇక మా ఆయన బాగా ఆలోచించిండు, ఓ భార్య భార్య ఇక ఇక్కడ ఉంటే మనం బాగా బతాము, ఇక నేను పోతా
ఆలోచన
ఎక్కడికి
అని మా ఆయన గుద్దునాక పోయిండే.
ఎటు పోయిండు బిడ్డ?
మా ఆయన గుద్దునాక పోయిండు.
ఏ ఒక గుజరాత్ పోయిండు అనాలి.
ఆ గుజరాత్కు పోయి కరెక్ట్ ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆరు సంవత్సరాలు నీ భర్త పోయి ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆరు సంవత్సరాలు కంటే
నీ ముందటేంది మరి మూడు సంపాదించినావు?
ఏముంది
చూసుకో
ఎక్కడ నా మూట?
అదే
వా గాదంతా గిర్ర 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 తిరుగుతానవే తల్లి.
నీ ముంగట
ఇగో గీ మూట అంటానా?
ఓ గిదా, ఇది ఎట్లా వచ్చింది అనుకుంటాను?
ఎట్లా వచ్చింది బిడ్డ?
ఎట్లా
మా బావలంజ కొడుకు,
మీ బావ ఎక్కడున్నాడు?
బావా
మా బావలంజ కొడుకు.
ఏ బావని లంజ కొడుకు అంటారా అని ఎవరన్నా?
ఏడున్నాడు?
బావకు ఇలువ ఇయ్యాలి.
ఆయన పెద్దోడు కదా, ఆయన అట్ట వస్తాను ఇట్లా పోతా.
పెద్దోడు అంత దూరంకి వెళ్ళి ఒకటే దూరంకి వెళ్ళే పోవాలి.
ఇక రెండు చెప్పులు చేతిలో పట్టుకో ఇట్లా పెడతా అయిపోతా.
ఏ చెప్పులు పక్కకు ఇడిసి బావకు చేతులు ఎత్తి దండం పెట్టాలి.
కానీ నేను మా బావ కొడుకును ఉంచుకున్నా కాదే.
దరిద్రాల.
బావ కొడుకు నీకేమవుతాడు?
బావ కొడుకు ఏమవుతాడా?
ఏమవుతాడు?
బావ కొడుకు చిన్నోడు మళ్ళీ అవుతాడు.
అయ్యో నీ అన్ని ఊసిపోతానే కదా. నీ నీ మరి వద్దు, నీ వద్దు, నువ్వు ఆస్తులేవు బిడ్డ, వెళ్ళిపోయా.
అయ్యో ఇది ఎట్లా పెట్టుకోండి?
నువ్వు అది అద్దుపో, నువ్వు ఆస్తులేవు.
ఎట్లా పోయిందో
ఏమో ఏమో నీకేరకాలి.
అయ్యో ఇది ఎట్లా పోయింది? ఇట్లా పెట్టుకున్నానా?
నీ వా బావ కొడుకు మరిది అవుతాడు, మేనమామ కొడుకు ఏమవుతాడే?
ఓ మేనమా కొడుకు సంత తమ్ముడు.
ఇక అద్దావా నువ్వు సుతా మంత్రసానివేనా?
నేను కూడా మంత్రసాని వచ్చినదే.
నువ్వు సుతా కడుపుతో ఉండవా ఇక?
అదో మంత్రసాని కడుపుతో ఉండద్దా? దానికి మొగలు లేడా? ఆరు పిల్లలు వరద్దా?
నీ బిడ్డ నీ తీగ సోఫాంద్రికి ఖాళీగా నువ్వు బండి అది అదిగా నువ్వు డెలివరీ అయితే ఆ అమ్మాయి డెలివరీ అయితే మిమ్మల్ని ఇద్దరు నవ్వులు కాపాడాలి.
మరి నాది ఇక పందిరికెక్కాలనా?
నువ్వు అవ్వగా నువ్వు ఆస్తులేవు.
అంతేనా?
అద్దు అదిగా
అసలు కొడుకులు జాగ్రత్త కావాలి.
సంతానం ఇచ్చిన దేవుడు నరుని చేతిలో పుడితే నడువంతరం పిల్లలు అవుతారని కత్వాలు ఊపిది వాటి పలు పలు మాత్రం ఇచ్చి అమ్మాయి చంద్రారేఖ మీద వేయగానే అమ్మాయిలు ఒకటలు ఒకటిలు వరాయినాది గబాల గబాల అందమైన కొడుకులు పుట్టిరి రాఘవ.
పొద్దు పడుపు మెరుపు చుక్క పొన్న పూసిన సన్న ఉన్నారు లాలాంటి బొమ్మ తిరుమలి బాలురు. ఇద్దరు కొడుకులు పుట్టారు.
ఆ
పిల్లలకు తానం పోసి తల్లికి తానం పోసి తల్లి పక్కల కొడుకులను పడుకోబెట్టాము.
అవను. ఆ
పిల్లలు చూసుకుంటే ఎలాంటి లాలిపాట పాడుతున్నారు.
అమ్మలారా, తల్లులారా,
ఓ
నీతోటి సెలికెత్తెలున్నారు కదా, ఆ తల్లిని విలువపో.
ఉన్నారమ్మా. ఓ దాసి.